Hi friends, welcome to Tiranga TV. Operation Sindoor తర్వాత దేశంలో ఉంటున్న స్లీపర్ సెల్స్ని పాక్ గూఢచారులని ఎన్ఐఏ సాయంతో దేశంలోని అన్ని రాష్ట్రాల ఇంటెలిజెన్స్ పోలీసులు అరెస్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. వీరిలో కొందరు యూట్యూబర్స్ ఉన్నారు, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్, మరికొందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. మరీ ముఖ్యంగా Operation Sindoor తర్వాత ఇండియన్ ఆర్మీలో జాబ్ చేస్తూ పాక్ కోసం గూఢచారిగా వర్క్ చేస్తున్న ఒక ఆఫీసర్ని, కశ్మీర్లో పనిచేస్తున్న ఒక సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఢిల్లీ నావీ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక క్లర్క్ దొరికిపోయారు. దేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన డిఫెన్స్ సెక్టార్లో పనిచేస్తూ ప్రతి నెల సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న శాలరీస్ తీసుకుంటూ పాక్ విసురుతున్న హనీ ట్రాప్కి లేదా ఎక్కువ మనీ సంపాదించాలనే అతి ఆశతో దేశానికి ద్రోహం చేస్తూ ఇలా దొరికిపోతున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే పాకిస్తాన్ కోసం గూఢాచర్యం చేస్తున్న విశాల్ యాదవ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీలోని నేవీ హెడ్ ఆఫీస్లో క్లర్క్గా పనిచేస్తున్న విశాల్ యాదవ్ భారత్కు సంబంధించిన సీక్రెట్ సమాచారాన్ని పాక్ హ్యాండర్లకు అందజేస్తున్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. రాజస్థాన్ ఇంటెలిజెన్స్ పోలీసులు విశాల్ యాదవ్ను అరెస్ట్ చేశారు. కొన్ని నెలల పాటు విశాల్ యాదవ్పై నిఘా పెట్టి గూఢాచర్యం చేస్తున్నట్లు గుర్తించామని రాజస్థాన్ సిఐడి యూనిట్ ప్రకటించింది. అయితే కొన్ని రోజులుగా Yadav cell phone calls, bank transactions ని చూసిన తరువాత అసలు విషయం బయటపడిందన్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో ప్రియా శర్మ అనే పేరుతో అకౌంట్ క్రియేట్ చేసిన విశాల్ యాదవ్ లేడీలాగా నటిస్తూ పాకిస్తాన్ హ్యాండర్లతో డైలీ టచ్లో ఉంటున్నాడని పోలీసులు చెప్పారు. ఇండియన్ నావికా దళానికి సంబంధించిన సెన్సిటివ్ అండ్ సీక్రెట్ ఇతర విషయాలు కూడా మాకు చెప్పాలని పాక్ హ్యాండర్లు అన్నట్లు తెలుస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన విషయాలు కూడా లీక్ అయినట్లు ఆఫీసర్స్ అనుమానిస్తున్నారు. అయితే విశాల్ యాదవ్ ఆన్లైన్ గేమింగ్కి బాగా బానిసైనట్లు, ఆ అప్పులను తీర్చడానికి అతనికి చాలా డబ్బు అవసరమైందని, ఆ డబ్బు కోసం అడ్డదారులు తొక్కాడని పోలీసులు చెప్పారు. పాక్ తరపున గూఢచర్యం చేసినందుకు అతడికి క్రిప్టో కరెన్సీలో పే చేస్తూ కొంత మనీని డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారని ఇంటెలిజెన్స్. ప్రస్తుతం విశాల్ యాదవ్ కస్టడీలో ఉన్నాడని, పూర్తిగా అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని రాజస్థాన్ ఇంటెలిజెన్స్ పోలీసులు చెప్పారు. అయితే అసలు సమాచారం ఎలా లీక్ అయింది, దీని వెనుక ఎవరెవరు ఉన్నారో కూడా కూపి లాగుతున్నారు. చూడండి, మన దేశంలో ఉంటూ, మన దేశం తిండి తింటూ, మన దేశం జాబ్ సంపాదిస్తూ పక్క దేశానికి, మన శత్రు దేశానికి హెల్ప్ చేస్తున్న వాళ్ళు చాలామంది దొంగలు ఉన్నారు మన ఇండియాలో. Thank you for watching. జై హింద్.